మాయా ఒక్కసారి జనాన్ని చూడండి మాయా, ఎటు చూసినా జనాలే. అసలు ఆ చుట్టూరు ఈ రథాన్ని చూడడానికి చాలా మంది వచ్చేసారు. అంతేకాదు ఈ రథం పైకి అట్టుపళ్ళు కూడా ఇసురుతున్నారు మాయా. మాయా ఈ పక్కన రథానికి అడ్డొచ్చిన బండ్లని బోదేపు దోస్తారు, ఎందుకంటే అడ్డు వచ్చిందంటే చాలా ఇబ్బంది అయిపోద్ది. ఈ పెద్ద తాళ్ళు లాగాక ఆడలు కూడా లాగడానికి అయితే వచ్చేసారు.
మనకి ఇది అయింది, ఒకసారి ఆగండి.
కొంచెం దిగేసి
అయ్యా రథం అయితే స్టార్ట్ అయిపోయింది. మేమైతే వెళ్తున్నాం ఫాస్ట్ ఫాస్ట్గా, ఎందుకంటే ఇందాక అన్న చెల్లెలు కట్టుకాడైతే మనకి లేట్ అయిపోయింది కదా. రథం అయితే స్టార్ట్ అయిపోయిందంట. ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి. ఏమో ఎక్కడుందో తెలీదు. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి మీకు రథం వ్యూ అయితే చూపెట్టేస్తా. బాగా ఎదరికెళ్ళిపోయింది అసలు, కనిచూపు మేర ఏం కనపడతలా. రథం చాలా స్పీడ్గా లాగేస్తున్నారేమో. మీకైతే వ్యూ పాయింట్ అయితే రథం వ్యూ పాయింట్ అయితే మొత్తం చూపెట్టేస్తా. అసలు క్రౌడ్ అయితే అసలు ఖాళీ లేదు. మ్యాక్సిమం మీకు చూపెట్టడానికి చాలా ట్రై చేస్తున్నా. ఏ పాస్ రైట్. ఇదిగో ఇందాక రథం చూసాను చూసావా, రథం ప్లేస్లో మొత్తం ఇవన్నీ పెట్టేశారు. మార్నింగ్ ఇదిగో ఇక్కడ రథం ఉండాలి, లేదు ఇక్కడ మొత్తం జనము ఫుల్ క్రౌడ్. అయ్యా ఇటు వెళ్ళిన రథం అయితే అవతల పక్కి ఇటు రైట్ సైడ్ ఇదికి అయితే వస్తుంది మాయా. ప్రస్తుతానికి అటు సైడ్ వెళ్ళిపోయిందేమో అనుకుంటున్నాం, ఎందుకంటే ఈ దారిలో ఏం కనపడటంలా. జనం మాయా అసలు నడవడానికి కూడా అసలు ఖాళీ లేదు, ఫుల్ క్రౌడ్. ఇదిగో ఇటు అయితే వస్తుందంట, అసలు ఇటు వెళ్ళలే మనమైతే. ప్రస్తుతానికి ఎదురుగా ఇటు వస్తుందంట అవతల పక్క ఇదికి, మేము అందుకని అవతల పక్క ఇదికి అయితే వెళ్తున్నాం.
రథం వెళ్లే దారిలో వచ్చిన భక్తులకి ఇబ్బంది లేకుండా వాటర్ ప్యాకెట్లు కూడా అందిస్తున్నారు.
సప్లై చేస్తున్నామయ్యా.
ఇది కూడా బెస్ట్ బెనిఫిట్ అనేది చెప్పుకోవచ్చు మన antharvedi.
ఇదిగో చూడండి మాయా, ఇదిగో ప్రతి ఒక్కరికి వాటర్ ప్యాకెట్లు అందజేస్తున్నారు.
ప్రస్తుతం రథం అయితే అటు నుండి వచ్చి ఇటు వస్తుంది ఈ రోడ్లోకి అయితే. ప్రస్తుతం అయితే మనకైతే రథం అయితే వస్తుంది, రండి వెళ్ళిపోదాం. జనం చూసారా?
మాయా పెద్దలు కాకడాలు ఇచ్చుకున్నారు చూసారా? మాయా రథం వెనకాల వస్తూ ఉంటే ఎదరైతే ఇచ్చుకుంటారో, అసలు ఎందుకు ఇచ్చుకుంటారో ఒకసారి కమెంట్ చేయండి.
మాయా దగ్గరలోకి అయితే వచ్చేసాం. Full crowd. మనం అరటిపళ్ళు కూడా తీసుకుందాం. ఎదరికెళ్ళి అరటిపళ్ళు అయితే పైకి విసురుతారు, ఆ కలసాన్ని కొడతారు పైన. అయ్యో అయ్యో మొత్తం వస్తుంది రథం అయితే. రథం అయితే వస్తుంది. వెళ్దాం మనం కూడా తాళలేదాం.
మాయా ఈ రథం వస్తా ఉంటే జనం అయితే చాలా మంది చూస్తున్నారు. అంతేకాదు ఇక్కడ పోలీసుల బందోబస్తు కూడా చాలా ఎక్కువగా ఉంది. మాయా పోలీసులు అయితే అసలు ఖాళీ లేరు.
చూసారా క్రౌడ్ అయితే, ఇదిగో తాడు చూసారా, ఇక్కడ దాకా ఉంది తాడు. అదిగో అదిగో అరటిపళ్ళు విసురుతున్నారు చూసారా, లాగుతున్నారు లాగుతున్నారు. ఇదిగో
మాయా రథం పై నుండి సిగ్నల్ ఇవ్వంగానే మాయా ఒక్కసారిగా లాగడం మొదలు పెడతారు. జనం అయితే పరుగు పరుగున ఈ రథాన్ని అయితే లాగేస్తా ఉంటారు.
అదిగో రథం అయితే వచ్చేస్తుంది మాయా రథం. అసలు ఆ రథం జనం
రథం అయితే బోధి పక్కన అయితే దిగిపోయింది. దాన్ని లాగడానికి జనం అందరూ చాలా కష్టపడుతున్నారు. పోలీసులు కూడా మంచి ఎంకరేజ్ చేస్తున్నారు జనాలకి, లాగండి లాగండి అని.
గోవిందా గోవిందా. ఫుల్ క్రౌడ్, మొత్తం ఖాళీ లేరు. అయ్యో ఇప్పుడే మనం అయితే తాడైతే లాగా మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు.
ఈ ముసలమ్మకి ఎంత వయసు ఉంటుందో తెలియదు కానీ మాయా దండ పెట్టుకోవడానికి ఆ రథం దాకా నడుచుకుంటూ వెళ్ళిపోయింది.
ఇప్పుడే మనం లాగాం, తెగలాగేస్తున్నారు. మనకి రథం అయితే సైడ్కి వెళ్ళిపోతుంది, సైడ్కి అయితే వెళ్ళిపోతుంది.
మాయా ఒక్కసారి జనాన్ని చూడండి. మాయా ఎటు చూసినా జనాలే. అసలు ఆ చుట్టూరు ఈ రథాన్ని చూడడానికి చాలా మంది వచ్చేసారు. అంతేకాదు ఈ రథం పైకి అట్టుపళ్ళు కూడా ఇసురుతున్నారు. మాయా అసలు ఎందుకు ఇసురుతారో ఒకసారి కమెంట్ చేయండి.
సైడ్కి అయితే వచ్చేస్తుంది. ఇదిగో ఇటు సైడ్కి
మాయా ఈ పక్కన రథానికి అడ్డొచ్చిన బండ్లని బోదేపు దోస్తారు. ఎందుకంటే అడ్డు వచ్చిందంటే చాలా ఇబ్బంది అయిపోద్ది.
ఈవిడెవరో తెలియదు కానీ తాడు పట్టుకోవడానికి ఆ గుంపులోకి అయితే వెళ్ళిపోయారు. పోలీసులు వీళ్ళని కొడుతున్నారని తప్పుగా అనుకోవద్దు. ఎదరు తాడు లాగేటప్పుడు గమ్ముని కాలు జారి పడితే గమ్ముని తొక్కేస్తారని భయంతో పోలీసులు అయితే ఎదరున్నెత్తలేదు.
గోవిందా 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 గోవిందా.
వచ్చిందా?
గోవిందా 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 గోవిందా. అమృత.
మాయా ఈ పక్కన కొత్త తాడైతే లాగుతున్నారు, ఎందుకంటే లాగే జనానికి ఇబ్బంది లేకుండా ఇంకో తాడైతే లాగుతున్నారు.
ఇంకో తాడైతే మనకి పంపిస్తున్నారు లాగడానికి.
ఈ పెద్ద తాడు లాగాక ఆడలు కూడా లాగడానికి అయితే వచ్చేసారు. ఇంతలోనే పోలీసు సార్ వచ్చి అందరినీ ఓ దెబ్బ లాఠీ అయితే తోలేశారు.
ఏంటి రవీంద్ర దీపిందండి? రవీంద్ర మనకి ఏదో అయింది, ఒకసారి ఆగండి.
కొంచెం ఉంటుంది దిగేసి.
రాడ్ అయితే పడిపోయింది.
మాయా కొంతలో అయితే పెద్ద ప్రమాదమే తప్పింది. రథం పక్క నుండే రాడ్డు జనం మీద అయితే అడిపోయింది. పాపం ఎవరికి ఇబ్బంది ఏం అవ్వలేదు. కానీ కొంతలో ఈ బోధులు అయితే పడిపోదును రథం అయితే.
మాయా గుంట్లో పడిపోదును, గుంట్లో పడిపోదు. జస్ట్ మిస్, జస్ట్ మిస్లో ఇలా పడిపోదు.
మాయా ఇప్పుడు రథాన్ని అయితే వెనక్కైతే లాగుతున్నారు, ఎందుకంటే కొంత ఉంటే ఈ బోధులు అయితే పడిపోదును రథం అయితే. ఇప్పుడు బాగా వెనకలాగి అప్పుడైతే ఎదరకలాగుతారు రథాన్ని అయితే.
ఎంతవరకు లాగాలో చూసుకోండి, ఎంతవరకు లాగాలో చూసుకోండి.
Just miss. మనకి స్వామివారికి హారతిస్తున్నారు.
మన స్వామివారికి అయితే హారతి అయితే ఇస్తున్నారు. ఎందుకంటే కొంతలో పెద్ద పెను ప్రమాదం తప్పింది. ఇలా హారతి ఇచ్చే భక్తులకు కూడా ఈ హారతి అందిస్తున్నారు.
జస్ట్ లో మిస్ అయింది. మనకైతే హారతిస్తున్నారు.
రథం వెనకాల చాలా మంది జనం అయితే ఉన్నారు. రథం ఎదరు నడిచి వెళ్తా ఉంటే వెనకాలైతే నడిచి వెళ్తున్నారు. మాయా మనకి ఫైర్ ఇంజన్లు కూడా చాలా అందుబాటులో అయితే ఉన్నాయి. ఎదర రథం వెళ్తా ఉంటే వెనకాలైతే వెళ్తున్నాయి. అయితే జనాలకి ఏమైనా ఇబ్బంది అవుతే అంబులెన్స్ కూడా మనకు అందుబాటులో ఉంది.
మనమైతే ఎలాగైతేనే రథోత్సవంలో చాలా పార్టిసిపేట్ చేసాం, చాలా బాగా లాగాం, అదృష్టం అని చెప్పుకోవాలి. వీడియో ఎంతవరకు చూసారంటే వీడియో నచ్చే ఉంటుంది. Please do like and subscribe. బావ మా బావ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశాడు, బావ కూడా బాగా లాగాడు.
బావానా
మా ఇద్దరికే చాలా అదృష్టం అని చెప్పుకోవాలి.
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడా
ఎదర లాగడం అంటే దొరకదు చాలా మందికి.
ఇది చాలా ముఖ్యమైన విషయం కాబట్టి అడుగుతున్నాను. మీలో ఎవరైనా ఈ రథోత్సవంలో పాల్గొని రథం లాగినట్టయితే నేను కూడా లాగాను బ్రదర్ అనేసి ఒక కామెంట్ చేయండి, కలుసుకుంటాం.
కమెంట్ చేసుకోండి, సరిపోద్ది. ఇంతవరకు చూసారంటే వీడియో నచ్చే ఉంటుంది. వీడియో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బావ సార్ చెప్పు
ఏం చెప్పను బావా, మహా అద్భుతాన్నే లాగాం కదా బావా.
కదా.
ఫస్ట్ టైం లాగడమా లేకపోతే ఇప్పుడు ఎన్నిసార్లు లాగి ఉంటాయి?
ఫస్ట్ టైం లాగుతున్నా, ఫస్ట్ టైము నా ఎక్స్పీరియన్స్.
ఓకే,
జీవితంలో ఇంత అదృష్టం వస్తుందని అయితే అస్సలు అనుకోలేదు నేనైతే.
అవునా?
కాకపోతే ఈ వీడియో తీయడానికి చాలా కష్టపడ్డాం.
నీకు విషయం చెప్పను బావా, నేను కూడా ఫస్ట్ టైమే.
అలాగే మా బావ కూడా ఫస్ట్ టైమే, నేను ఫస్ట్ టైమే.
నాకులాగా మాకులాగా ఫస్ట్ టైం లాగిన వాళ్ళు ఎవరైనా ఉంటే 1 అని కామెంట్ చేయండి.
కమెంట్ చేసుకోండి, 1 అని కమెంట్ చేయండి. సెకండ్ టైం లాగితే సెకండ్ అని 2 అని కమెంట్ చేయండి. అలా ఎన్నిసార్లు కమెంట్ చేస్తే
మీరు ఎన్నిసార్లు లాగారు మేము కూడా మీకు ఒక
వీడియో ఎంతవరకు చూసారంటే వీడియో నచ్చే ఉంటది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా బాబాయ్.